నమస్తే అండి. ఈ వీడియోలో మనం పరమేశ్వరుడు చెప్పిన ఒక కథ గురించి తెలుసుకుందాం. మనకు కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటాం? అమ్మా నాన్నకు లేదా ఆ పార్వతీ పరమేశ్వరుడికి చెప్పుకుంటాం. ఒకనాడు పార్వతీదేవి ప్రజల కష్టాలన్నీ చూస్తూ ఉంది. కొందరు ఆరోగ్య సమస్యతో, మరికొందరు కుటుంబ కలహాలతో, వివాహ సమస్యలతో, ఇలా అందరూ ఏదో ఒక సమస్యతో బాధపడటం ఆ పార్వతీదేవి చూసి పరమేశ్వరుణ్ణి ఇలా అడిగిందట. స్వామి, సులువుగా కష్టాలు తీరే మార్గం ఏదైనా ఉంటే చెప్పమందట. అప్పుడు ఆ మహాశివుడు వివరించిన వ్రతమే ఈ 16 సోమవారాల వ్రతం. ఇది జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారైనా చేయవలసిన వ్రతం. ఇది మహాశక్తివంతమైన వ్రతం. ఇది మార్కండేయ పురాణం నుంచి వచ్చింది. ఎప్పుడు చేయవచ్చు అంటే ఏ సోమవారం నుంచైనా చేయవచ్చు. తొలి ఏకాదశి తర్వాత వచ్చే చాతుర్మాస్యంలో చేస్తే విశేషమైన ఫలితం అనేది దక్కుతుంది. మన కోరిక ఏదైనా కూడా ఈ వ్రతం వలన ఫలిస్తుంది. పూజా విధానం. పూజలో 7 అంశాలు ఉంటాయి. పీఠం ఏర్పాటు చేసుకోవాలి. దాని మీద పార్వతీ పరమేశ్వరుల పటాన్ని ఉంచాలి. ఒక కలశం పెట్టుకోవాలి. పుట్టమన్నుతో చేసిన శివలింగాన్ని తయారు చేయాలి. 16 సోమవారాలు ప్రతి సోమవారం ఒక కొత్త మృణ్మయలింగాన్ని తయారు చేసి పూజించాలి. 16 వారాలు అయిపోయాక 17వ వారం ఈ శివలింగాలన్నింటినీ తీసుకొని ఎక్కడైనా నదిలో కలిపివేయాలి. మూడవది, గోధుమ రవ్వతో ప్రసాదం చేయాలి. ప్రసాదం 3 భాగాలుగా చేసి ఒక భాగాన్ని వచ్చిన భక్తులందరికీ పంచాలి. రెండవ భాగాన్ని పశువులకు పంచాలి. మూడవ భాగాన్ని పూజ చేసిన వారు తీసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆచమనం, సంకల్పం చేయాలి. కలశారాధన చేయాలి. తర్వాత గణపతి పూజ అనేది ముఖ్యమైనది. పరమేశ్వరుడికి పార్వతీదేవికి షోడశోపచార పూజ అనేది చేయాలి. తర్వాత అంగపూజ చేయాలి. మనకు వచ్చిన స్తోత్రాలన్నీ పఠించాలి. తరువాత ధూపదీప నైవేద్యం సమర్పించాలి. అర్ఘ్యం ప్రదానం 8 అర్ఘ్యాలు ఇవ్వాలి. 3 శివుడికి ఇవ్వాలి, ఒకటి పార్వతీదేవికి ఇవ్వాలి, ఇంకొకటి గణపతి స్వామికి, ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామికి, మరొకటి నందీశ్వరుడికి, మరొకటి చండీశ్వరుడికి, ఇలా 8 అర్ఘ్యాలు ఇవ్వాలి. ఈ వ్రతానికి 5 కథలు ఉంటాయి. అవి చదవచ్చు లేదా వినవచ్చు. వాయనం అనేది ఇవ్వాలి. తర్వాత ఈ వాయనంలో మీకు తోచింది ఇవ్వవచ్చు. నియమాలు: ఈ పూజకు ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయవచ్చు. ఆ రోజు నియమం ఏమిటంటే దేనిలోనూ ఉప్పు ఉండరాదు. దేవుని ప్రసాదం అయితే తీసుకోవచ్చు. ఇది చేసే ముందు రోజు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఇది పూజా విధానం. మరొక వీడియోలో శివుడు చెప్పిన ఆ 5 కథలు ఏమిటో తెలుసుకుందాం. అంతవరకు ఓం నమః శివాయ. నమస్తే.